పిఠాపురం నియోజకవర్గం రాఖీ పౌర్ణమి సందర్భంగా అన్నలపై అక్కా చెల్లెమ్మలకు ఉన్న ప్రేమ అభిమానం తెలిపే విధంగా రక్షాబంధన కట్టి వారికి రక్షణగా ఉండేదే రాఖీ పౌర్ణమి అని జనసేనపార్టీ ఇంచార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావుకు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చెల్లుబోయిన ప్రమీల తనకున్న అభిమానాన్ని తెలుపుతూ రక్షాబంధనాన్ని ఆయనకి కట్టడం జరిగింది. అనంతరం పట్టణంలో ఉన్న వీర మహిళలు అక్కా చెల్లెలు అందరూ కలిసి వారి ప్రేమను తెలుపుతూ రక్షాబంధనానికి వారికి కట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో cooperative bank chairman Chelluboina Pramila Nageswararao తదితరులు పాల్గొన్నారు.
Right, good, thank you.
మరి ఇద్దరు అటువైపు వెళ్ళండి అమ్మా, ఇద్దరు అటువైపు వెళ్ళి ఇద్దరు ఇటు పక్క.
Right,
పేరు రామోజీ కృష్ణవేణి. మా ఎమ్మెల్యే గారైన మా సోదరు సోదరుడు నాకు రాఖీ పండుగ సందర్భంగా ఒక చీర పంపించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకి నేను ఎంతో కృతజ్ఞతగా ధన్యవాదాలు.
నా పేరు పరమల జీవిత అండి. మరి నా భర్త చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ అన్న మమ్మ మమ్మల్ని గెలిపించి, పవన్ కళ్యాణ్ గారికి మేము ఓటేసి ఎంతో ఇష్టంగా మేము గెలిపించుకున్నాం. మరి మా మత్స్యకారులకు ఉప్పాడ గ్రామంలో మంచి జరి మంచి జరిపించినారు. ఇంకా ఈరోజు సూరాడపేటలోనే మాకు చీరలు రాఖీపౌర్ణమి సందర్భంగా మాకు ఈరోజు రా చీరలు అందరికీ అందించాడు. అతని సొంత డబ్బులతోని అన్న మాకు ఈ రాఖీపౌర్ణమి సందర్భంగా మాకు చీరలు అందిస్తున్నారు. అందుకు పవన్ కళ్యాణ్ గారికి మేమందరం చెల్లెలుగా మేము ఆయనకి thank you చెప్తున్నాం.
జై జనసేన, జై జనసేన.
పర్లే పర్లేదు, చూడు సరే మాట్లాడుతున్నారు చెప్దాం.
ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇక తన సొంత నియోజకవర్గం అయినటువంటి పిఠాపురం నియోజకవర్గానికి తన ఎమ్మెల్యే అనేసి చాలా ఆనందంతో ఆ నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా వితంతువు అంటే విడోస్ వారికి నలభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మాత్రం స్వయంగా వారు ఈ ఆడపడుచులకి ఈ చీరవడం ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో సుమారుగా ఇంచుమించులో రెండు మూడు వేల మందికి యావత్తు ఈ యొక్క చీరల పంపిణీ కూడా ఇదే రోజు చేయమని వారు ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. అందుకోసం ఈ రోజుని వెల్దుర్తి పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామంలో మరి సుమారుగా ఇక నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వితంతులకు వారు స్వయంగా చీరలు పంపించారు. ఆ చీరలు ఈ రోజున వెల్దుర్తి గ్రామంలో సుమారుగా పది పదిహేను వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు వెల్దుర్తి శివారు కొత్త సమర్పణ గ్రామంలో మాత్రం ఇక జనసేన నాయకులు, కార్యకర్తలు మరి వీళ్ళ ఆధ్వర్యంలో మాత్రం ఈ పంపిణీ చేపట్టడం జరిగింది. మరి జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
స్టార్ట్ చేయండి. స్టార్ట్.
ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు, పిఠాపురం ఎమ్మెల్యే అయినటువంటి మా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు తన సోదరుల గురించి, సోదరి సోదరి సోదరుల మనుల గురించి ఈరోజు రక్షాబంధన్ కానుకగా చీరలు పంపించడం జరిగింది. అది ప్రతి ఇంటింటికి వెళ్ళి మేము ప్రతి వార్డులోని నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు పదమూడు వందల పైచీలకు చీరలు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఈ వీళ్ళు చీరలు తీసుకున్న వెంటనే వాళ్ళు సోదరీమణులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఒక కొంతమంది అయితే కన్నీటి పర్యంతం చెందుతూ, ఇలాంటి కార్యక్రమం మేము ఎప్పుడూ చూడలేదు, మా ఈ ఈ వితంతువులు భర్త చనిపోయి చాలా బాధల్లో ఉండగా ఎన్నో బాధల్లో ఉన్న వాళ్ళని ఒక సొంత అన్నగారిలా భావించి ఆయన చీరలు పెట్ట పంపి పంపించడం వాళ్ళ హృదయాలు కలిచివేసింది. వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలిపిన విధానం చూస్తుంటే మేమందరం కూడా జనసేనలో ఉన్నందుకు, జనసైనికులుగా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు మరిన్ని చేపడతారని, మన పిఠాపురం కూడా మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పేసి తెలుపుకుంటున్నాం.